kurnool లో జాతీయ పత్రికా దినోత్సవాన్ని పురస్కరించుకొని kurnool నగరంలోని కిమ్స్ ఆసుపత్రిలో ఆదివారం పాత్రికేయుల కోసం ప్రత్యేక ఉచిత గుండె వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ప్రముఖ గుండె వైద్య నిపుణురాలు డాక్టర్ అరుణ కురుకుందు మరియు KIMS hospital general manager Anand Kumar మాట్లాడుతూ, సమాజంలో కీలక పాత్ర పోషిస్తున్న మీడియా మిత్రుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ ఉచిత శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
నమస్తే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు ఈ కిమ్స్ హాస్పిటల్ kurnool ఆధ్వర్యంలో మన జర్నలిస్టులు అందరికీ కూడా kurnool డిస్టిక్, kurnool లోకల్ ఉన్న అందరికీ కూడా ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇక్కడ కార్డియాకి సంబంధించిన కేసు టెస్ట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేద్దాం ఉద్దేశంతో ముందే ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో మెయిన్ ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో జర్నలిస్ట్ అనేవాళ్ళు ఎండనక వాననక రాత్రులనక పగలనక సమాజం గురించి కష్టపడి పనిచేసే వ్యక్తులు. వాళ్ళ ఆరోగ్యం కంటే కూడా సమాజం బాగుపడాలి, సమాజం ముందు తీసుకెళ్ళాలి మంచి విషయాలనే ఉద్దేశంతో వాళ్ళు రాత్రి పగలు కష్టపడతారు. కాబట్టి వాళ్ళ ఆరోగ్యం చాలా ఇంపార్టెంటు అనే ఒక ముఖ్య ఉద్దేశంతో కిమ్స్ kurnool వారు జర్నలిస్టులు వారి ఫ్యామిలీ అందరికీ కూడా ఈ కార్డియా టెస్టులు చేయడం జరుగుతుంది. ఈ కార్డియా టెస్టులో భాగంగా మెయిన్ ఈసీజీ టెస్టు, అదేవిధంగా 2D echo, తర్వాత సిరం క్రియాటిన్ కిడ్నీ సంబంధించిన టెస్ట్ కూడా చేయడం జరుగుతుంది. దాంతోపాటు మనకి బ్లడ్ కొలెస్ట్రాల్, మంచి కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్ ఉంటాయి. లిపిడ్ ప్రొఫైల్ ద్వారా కూడా మనకు బయటపడతాయి. సో ఆ టెస్టులు కూడా మనం ఉచితంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మొత్తం మా కిమ్స్ హాస్పిటల్ స్టాఫ్ అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరిని పేరు పేరున రిసీవ్ చేసుకుంటూ వాళ్ళకి టెస్టులు కూడా వితిన్ 40 మినిట్స్లో వచ్చే విధంగా మేము ఈరోజు ఈ సిస్టమ్ డెవలప్ చేసాము. సో డాక్టర్ గారు కూడా, డాక్టర్ అరుణ్ గారు కార్డియాలజిస్ట్, ఈరోజు మార్నింగ్ 9 o'clock నుంచి అందుబాటులో ఉంటూ ప్రతి పేషెంట్ని కూడా సో వాళ్ళు యోగక్షేమాలు తెలుసుకుంటూ, అదేవిధంగా వాళ్ళు హార్ట్కి సంబంధించిన సిమ్టమ్స్ ఇవన్నీ తెలుసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా కౌన్సిలింగ్ చేస్తూ, సో వాళ్ళు ఎట్లాంటి ప్రికాషన్ తీసుకోవాలి, ఎట్లాంటి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ ఉండాలి, ఫర్దర్గా వాళ్ళ జీవనశైలికి అనుగుణంగా ఉద్దేశంతో ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నిజంగా ఇట్లాంటి కార్యక్రమం మన జర్నలిస్ట్ సోదరులందరికీ చేయడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. సో ఇదే కాదు, ఫర్దర్గా కూడా ఎట్లాంటి హెల్ప్ కావాల్సినా కూడా సో మన జర్నలిస్ట్ సోదరులకి మేము అన్ని విధాలా వాళ్ళకి సహాయం చేస్తూ వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, సో వాళ్ళతో పాటు మేము కూడా సమాజానికి సేవ చేయడానికి అన్ని విధాలా ముందుకుంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కిమ్స్ kurnool తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆనంద్ కుమార్ అండి, నేను జనరల్ మేనేజర్ కిమ్స్ kurnool.
నా పేరు doctor Aruna, consultant cardiologist at KIMS hospital Kurnool. So ఈరోజు వరల్డ్ ప్రెస్ డే సందర్భంగా మనం జర్నలిస్ట్ అందరికీ ఒక అవేర్నెస్ క్యాంప్ అండి ఇది. సో అవేర్నెస్ క్యాంప్ స్క్రీనింగ్ చేశాము.
స్క్రీనింగ్ అంటే మనకి కార్డియోవాస్కులర్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే గుండె వ్యాధులకి మనకి ఏమైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో అవన్నిటినీ స్క్రీన్ చేయబడింది. Like 2D echo, ECG, cholesterol test, kidney function test, sugar test, BP, ఇవన్నీ మాత్రం అందరికీ, బరువు కూడా, వెయిట్. సో ఇవన్నీ మనం చెక్ చేసామండి. ఇప్పుడు ఇవన్నీ మనకి ఒక గుండెకి హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ ఫ్యాక్టర్స్. ఇప్పుడు యంగ్ పాపులేషన్ నుండే 30 ఇయర్స్ నుండే రిస్క్ ఫ్యాక్టర్స్ స్టార్ట్ అవుతున్నాయి అందరికీ. చాలా మందికి బరువు, ఊబకాయం అనేది చాలా పెద్ద రిస్క్ ఫ్యాక్టర్. ఇవన్నీ కాకుండా మన జర్నలిస్ట్స్కి ఉండే మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్ ఏంటి అంటే స్ట్రెస్. సో మానసిక ఒత్తిడి కానీ, వాళ్ళకి టైంకి తినడం కానీ, టైంకి చెకప్స్ చేయించుకోవడం కానీ జరగదు కాబట్టి సో మనం ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది పెట్టాము. సో ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి కొలెస్ట్రాల్ టెస్ట్ చేసుకోమని చెప్పాము, బ్లడ్ టెస్ట్ చేయించుకోమని చెప్పాము. షుగర్కి డైలీ ఒక 30 to 40 minutes వ్యాయామం చేయాలండి ఫర్ 5 days at least వీక్లో. ఒక 2 డేస్ చేయకపోయినా పర్లేదు, 5 days compulsory 40 minutes walking చేయాలి. నిద్ర కూడా మనకి 7 to 8 hours adequate sleep ఉంటేనే మనకి గుండెకి ప్రొటెక్షన్ అది. సో ఇది కూడా మన చాలా మందిలో తక్కువే ఉంటుంది నిద్ర కూడా. నైట్ టైం ఎక్కువసేపు మేల్కోవడము, 24 అవర్స్ వర్క్ కాబట్టి మీరు నిద్ర డిస్టర్బెన్స్ ఉంటుంది. సో ఆ స్లీప్ డిస్టర్బెన్స్ వలన వచ్చే ఒత్తిడి వలన కూడా బాడీలో కొన్ని హార్మోన్స్ అనేది రిలీజ్ అవుతాయి, సింపథెటిక్ హార్మోన్స్. దానివల్ల అంటే కార్టిజోల్, నారెడ్రినాలిన్, దానివలన ఏంటి అంటే బీపీ షూటప్ అవ్వడం, షుగర్ పెరగడం, ఇవన్నీ జరుగుతాయి. సో తద్వారా బాడీలో రక్తనాళాల్లో ప్లేక్స్ ఫామ్ అవ్వడం, కాల్షియం డిపాజిట్ అవ్వడం, కొలెస్ట్రాల్ డిపాజిట్ అవ్వడం, బ్లాక్స్ ఫామ్ అవ్వడం, హార్ట్ అటాక్ రావడం, ఇది ఒక ప్రాసెస్ అండి. సో వీటన్నిటిని నివారించాలంటే మన మానసిక ఒత్తిడిని కంట్రోల్లో పెట్టుకోవాలి. Yoga, exercise, daily at least walking 30 to 40 minutes చేయగలగాలి మనం. టైం నిద్ర 7 to 8 hours మీరు డివైడెడ్గా డివైడ్ చేసుకుని రోజంతట్లో నిద్రపోయినా that is equal to ఒక స్ట్రెస్ బస్టర్. సో అది ఒకటి మనము మైండ్లో పెట్టుకుని ముందుకెళ్ళాలి అని అందరికీ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా చేస్తున్నామండి. స్టిల్ వస్తున్నారు. So we are continuing and extending our help to all the people so that ఈ హార్ట్ అటాక్స్ని నివారించాలి అనేది మా main goal. Because 70 to 80% heart attacks are preventable. Only 20% అనేది మనకి జెనెటిక్ ద్వారా వస్తుంది, ఫ్యామిలీ హిస్టరీ ద్వారా. సో 80% మనం నివారించగలిగితే మిగతా 20% is not in our hands. అది మనం అట్లీస్ట్ అవేర్నెస్ ఉంటే వెంబడే మనకి సిమ్టమ్స్ని సూచనలు బట్టి చెస్ట్ పెయిన్, స్వెట్టింగ్స్, ఆయాసం, నీరసం, ఇవన్నీ మేము ఇప్పుడు ఏదైతే క్యాంప్లో చెప్తున్నామో ఈ సిమ్టమ్స్ వచ్చినప్పుడు వెంటనే మీరు వచ్చి డాక్టర్ దగ్గర చూపించుకుంటే దానికి కూడా మనం ట్రీట్మెంట్ ఇవ్వగలం. Thank you.